Hi friends, welcome to our channel. మనకి ఉగాది అనగానే గుర్తొచ్చేది షడ్రుచుల సమాహారమైన ఉగాది పచ్చడితో పాటు మామిడికాయ పులిహోర, నోరూరించే నేతి బొబ్బట్లు. మామిడికాయ పులిహోర కోసం ఇక్కడ ఈ మామిడికాయని తీసుకొని పీల్ తీసేసి తురిమి పెట్టుకోవాలండి. తర్వాత ఒక పావు కేజీ బియ్యాన్ని పొడి పొడిలాడుతూ ఉడికించుకొని చల్లార పెట్టుకోవాలి. తర్వాత చూడండి, మామిడికాయని ఈ విధంగా తురిమి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక గుప్పెడు వేరుశనగపప్పు వేసుకుంటున్నామండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ పచ్చెనగపప్పును కూడా వేసేసుకుందాము. ఇవి ఇక మీకు నచ్చిన దాన్ని బట్టి ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని వేగించుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసేసుకుందాము. మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగించుకోవడం వల్ల మనకు అన్నీ బాగా వేగుతాయండి. తర్వాత మినపప్పు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్ వేసేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలను కూడా వేసేసుకుందాము. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా వేగించుకొని ఒక నాలుగు పచ్చిమిర్చిని తుంచి వేసేసుకుందాము. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం ఇవి జాగ్రత్తగా మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని మనకి మాడితే టేస్ట్ ఫ్లేవర్ రెండు మారిపోతాయి. ఇప్పుడు దీంట్లో మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసేసుకుందాం. మనకి ఇక్కడ నాకు ఒకటి ఒకటంతా పట్టిందండి మామిడికాయ, మీకు చూపించింది ఒకటంతా వేసాను. అంటే ఆ మామిడికాయ పులుపుదనం బట్టి మనం ఎక్కువ కానీ తక్కువ కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీన్ని బాగా వేగించుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు వేసుకుంటున్నాను, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ మామిడికాయ అంతా లైట్గా తురుమంతా ఫ్రై అయ్యేటట్టుగా చూసుకోవాలి. చూడండి, మనకి ఇది ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత అంటే ఆ గుజ్జంతా మనకి బాగా దగ్గర పడాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా చల్లార పెట్టుకున్న రైస్లో ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి, మొత్తం అన్నంలో కలిసేటట్టుగా. ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ పచ్చి మామిడికాయ తురుమును కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ చెక్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఉగాది స్పెషల్ మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నోరూరించే నేతి బొబ్బట్లు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయొచ్చు.
దీనికోసం వన్ కప్ పచ్చెనపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని రెండుసార్లు కడిగేసుకొని తర్వాత సరిపడినన్ని వాటర్ పోసుకొని నానబెట్టి వేసుకున్నాము. కనీసం వన్ అవర్ పాటైనా నానబెట్టుకోవాలి. తర్వాత వేరొక మిక్సింగ్ బౌల్లో వన్ కప్ మైదాని, హాఫ్ కప్ గోధుమ పిండిని తీసుకుందాము. లేదంటే మీరు మొత్తం మైదాతోనైనా చేసుకోవచ్చు. ఇంకా హెల్తీగా కావాలంటే మొత్తం గోధుమ పిండితోటైనా దీన్ని చేసుకోవచ్చు అండి. ఇక దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకున్నాము. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని దీన్ని బాగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో సరిపడినన్ని వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ దీన్ని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చపాతీ పిండి కంటే కూడా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక పైన అంటుకోకుండా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుందాం. ఇక్కడ నేను మొత్తం నెయ్యితోటే చేస్తున్నానండి. ఇక ఈ విధంగా వేసేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ నానిన పచ్చని పప్పుని కుక్కర్లోకి వాటర్తో సహా తీసుకొని సరిపడినన్ని వాటర్ పోసేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ రానిచ్చేసి బాగా మెత్తగా ఉడికిపోవాలండి. ఇక్కడ చూడండి, ప్రెషర్ పోయినాక ఈ విధంగా చూస్తే మనకి ఇక్కడ బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇక ఎక్సెస్ వాటర్ ఉంటే వంపేసుకోవాలి. చూడండి, నాకు ఎక్కువ వాటర్ కూడా ఏమీ లేవు. ఇక ఉంటే మాత్రం వంపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇక్కడ వన్ కప్ శనగపప్పుని తీసుకున్నాను కాబట్టి వన్ కప్ బెల్లాన్ని రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకొని దీన్ని బాగా మెత్తగా బ్లెండ్ చేసేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా రెడీ అయ్యాక స్టవ్ మీద కడాయిలో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కొంచెం సేపు ఆ నెయ్యిలో వేగాలి. ఇది ప్యాన్ నుంచి మనకి సపరేట్ అయ్యే వరకు దీన్ని ఈ విధంగా వేగించుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడైనా బెల్లం పలుకులు అవి ఉన్నా కూడా పోతాయండి. ఈ విధంగా బాగా దగ్గర పడాలి. మధ్యలో కావాలంటే కొంచెం నెయ్యిని వేసుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారాక మనకి ఈ విధంగా చిన్న చిన్న పూర్ణాలని చేసుకోవాలండి. చిన్న చిన్న ముద్దలుగా పూర్ణంని రెడీ చేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఈ విధంగానే చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి మిశ్రమాన్ని ఇంకొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఏదైనా కవర్ మీద కానీ లేదంటే బటర్ పేపర్ మీద కానీ కొంచెం నెయ్యి వేసేసుకొని దీన్ని బాగా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిలో నుంచి చిన్న చిన్న, అంటే మనకి పూర్ణం ఏ సైజులో ఉంటే ఇది కూడా అదే సైజులో రెండు ఈక్వల్ సైజులో ఉండేటట్టుగా చేసేసుకొని మధ్యలో ఇది పెట్టేసుకొని ఎక్కడ పూర్ణం బయట రాకుండా కవర్ చేసేసుకొని ఇక ఎక్సెస్ పిండి ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ పల్చగా ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత దీన్ని ఈ విధంగా చూడండి ప్యాన్ మీద వేసేసుకుందాము. ఇప్పుడు పైన కొంచెం నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చూడండి, మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. పిండిని పూర్ణాన్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొనేసి ఎక్సెస్ పిండిని తీసేసుకొని పైన ఇక్కడ నేను డైరెక్ట్గా చేత్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పైన కవర్ పెట్టేసి మొత్తం ఇట్లా స్ప్రెడ్ అయినా చేసుకొని చాలా పలుసుగా చేసుకోవాలి. అంతే అండి. ఇక రెండు వైపులా కాల్చుకుంటే నెయ్యి వేసుకుంటూ మనకి బొబ్బట్లు అనేవి రెడీ అయిపోతాయి.